హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel.
All in our Anil చుట్టాలు నవ్వుతున్నారులేండి, అందుకనే కొంచెం నవ్వు వచ్చింది. హాయ్ అండి, welcome to మన ఛానల్. ఈరోజు అదే ఆ రోజు అని చెప్పా కదా మొన్న, అదే ఈరోజు. బ్లెస్ చేసిన మీ అందరికీ, చేస్తున్నటువంటి మీ అందరికీ thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాపై ఎట్లాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఝాన్సీ ఏదేదో మాట్లాడాలనుకుంటుంది పాపం, చెప్పు.
నేను మాట్లాడిన ఎప్పుడు నేనే మాట్లాడుతున్నాను, నువ్వు మాట్లాడతలేదు. ఈసారి నీ దగ్గర నుంచి వినాలనుకుంటున్నాను నేను.
ఏందది?
నువ్వేదైతే అన్నావు అది
అదండి, ఈరోజు వచ్చేసరికి ఒక పదకొండు సంవత్సరాల క్రితం ఝాన్సీ నేను పెళ్లి చేసు పెళ్లి చేసుకున్నాం. ఈరోజు కాదు కదా, ఝాన్సీ నా దగ్గరకు వచ్చిన రోజు, నేను ఝాన్సీని పట్టుకొచ్చిన రోజు, ఇక అవన్నీ మనకు ఆ వీడియోలో చూశారు కదా, మా పెళ్ళి ఎట్లా జరిగింది అనేది. ఇంక ఇప్పుడేం ఆ వీడియో ఉన్నాయి కాబట్టి ఈ వీడియోలో ఏం చెప్పదలుచుకుంటలేదు. కావాలంటే ఈ వీడియో కింద రిలేటెడ్ కాదు కాదు డిస్క్రిప్షన్లో ఉంటుంది వీడియో, ఆ వీడియో పెడతాను చూడండి. అది సంగతి. ప్రస్తుతానికైతే పెళ్లి రోజు అంటే నోరు తీపి చేసుకోవాలి కాబట్టి ఝాన్సీ పరమాణంగా పరమాణంగా సగ్గుబియ్యం పాయసం పాయసం అయితే కాస్తుంది.
పాయసం సగ్గుబియ్యం.
అదేవిధంగా మనకి ఈరోజు చుట్టం వచ్చి ఉన్నాడు. సరే నువ్వు కాస్తాను, చుట్టాన్ని చూపించేస్తా. చుట్టం వచ్చేదే కాక మాకు ఇప్పటికే గందరగోళం చేస్తుంటే చుట్టం ఇంకొక బల్లిని తీసుకొచ్చాడు. ఆ బల్లి చేస్తున్న రచ్చ మామూలు బల్లి కాదు. ఈ బల్లి ఈ బల్లి ఇదిగోండి, ఈ చుట్టం ఈ బల్లిని వేసుకొచ్చాడు. హాయ్ గురు, నమస్తే.
హాయ్ హాయ్ అండి. బంధువులు ఇంటికి వస్తే బిస్కెట్లు పెడుతున్నారు. ఆ? ఆ మొక్క చవటానికి ఈ మొక్క కింద నుంచి పట్టుకుని కూర్చున్నా తినకుండా.
బా
ఈ మొక్క చవటానికి ఈ మొక్క కింద నుంచి తినకుండా కూర్చున్నా.
అవునండి, చేతిలో పుట్టిన ఇట్టా ఇటు చూపిస్తుంటే ఏదో అనుకున్నా.
అది ఈ
అలాంటి విషయం మన సురేష్ చెప్పు చెప్పు.
ఈసారి మీ ఇంటికి కూడా బంధువులు వస్తే సింపుల్గా బిస్కెట్ ప్యాకెట్తో వాళ్ళని సాగనంపండి.
సురేష్ గారండి వాస్తవంగా చాలా రోజుల తర్వాత వచ్చాడు. ఎందుకు వచ్చాడయ్యా అంటే మన మీద ప్రేమతో వచ్చాడు అని మనం అనుకోవాలి అనుకోవాలి.
తీసే నా గాలంతా తీసేయి. పోనీ పోనీ.
విషయం ఏంటంటే ముక్తిగా తీసుకుని ఇక్కడికి వచ్చాడండి. నేను అనుకున్నా మా చాలా తర్వాత వచ్చాడు బాగుంటుంది అనుకున్నా. తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే
ఆయన ఏది చెప్పినా మీరు అదే నమ్ముతారు. మా మాటలు నమ్ముతారా? ఎందుకంటే మీ అనేది
నేను జరిగి నేను జరిగిందే చెప్తానండి. ఎందుకంటే వచ్చిన తర్వాత రేపు ప్రేయర్ ఉంది కదా మన ఇంటి దగ్గర, వచ్చి ఆ లైట్ ఆడగడదాం, ఈ మైక్ ఏడగడదాం, ఈ బాక్స్ ఏడ పెడదాం అంటాడు.
అందుగా
వారు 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 నువ్వు అందుకొచ్చావా?
అప్పుడు అర్థమైంది ఆయన లోపల అంతరంగంలో ఉన్న మర్మం. అసలు చూసుకుంటారు కదండి మామూలుగా వెళ్ళి ప్రోగ్రామ్ చేసేటప్పుడు.
వాస్తవానికండి ఈయనకి ఏ రోజు ఫోన్ చేసినా అదిగో గుంటూరు, ఇదిగో తెనాలి, ఇదిగో విజయవాడ వెళ్తున్నాను, ఈ భయం చెబుతాడు. ఉంటాడా ఉండడా మేము రావట్లా, ఆయన ఉంటలా ఇంటి దగ్గర.
పాపమా అనుకోకుండా వచ్చావు. Thank you so much.
biscuit Biscuit ఇచ్చావు, thank you గురు.
కాసేపు ఆగితే చక్కగా ప్రమాణం తయారైద్ది.
ప్రమాణం ప్రమాణం చేస్తున్నాం.
ప్రమాణం చేసి పరమాణం తాగి బయలుదేరదాం. మర్చిపోయి హెల్త్ ఓకేగా మొత్తం?
పర్వాలే, కొంచెం కొంచెం అంటే అంత సెట్ సెట్ అవ్వలేదు, పూర్తిగా సెట్ అవ్వలేదు కానీ కొంచెం చిన్న చిన్నగా.
పర్వాలా, తోడా తోడా అచ్చా హై. అదండి సంగతి.
నాకు
గుమ్మగుమ్మలు అల్లాడిపోతున్నాయి ఝాన్సీ.
అయిపోయింది
ఏ పోసేసా
పొయ్యిలా ఇంకా
పాలు తెరలాలు ఇయ్యి చిక్క కావాలిగా.
ఆరితే ఇంకా చిక్కదనం అవుతుంది చాలా
ఏం చాలు?
అందరికి రావద్దు.
పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఝాన్సీ నువ్వు వచ్చి. వారు వారు నాకు నిన్న మొన్న వచ్చినట్టే ఉందా నిజం. కొంచెం చిక్కగుంటే ఇంకా బాగుండేది. ఆరి కొంచెం చిక్క పడతాయా?
ఏం చేస్తున్నా? ఎక్కడ తెచ్చారు ఇవన్నీ?
గందరగోళం చేస్తుంది, కక్కు వస్తుంది.
చెప్పాలంటుంది.
ఎవరు ఏం చెప్పిద్ది?
ఎట్లున్నా తాగాను నేను.
ఎదుట
ఎట్టున్నా దాకా నేను
ఏం అంత మన కథ కొంచెం పలచకుండా సత్యం ఏం
నేను అన్నం తినొచ్చానని చెప్పాను. నేను
ఏం కాదు.
కాదు.
చూస్తున్నారండి, బిస్కెట్లు అన్నానని వీళ్ళు మళ్ళీ పాయసం చేసుకొచ్చారు. ఎంతకైనా దిగుతారండి.
ఎంతకు తెగించావురా
మీరు కట్టండి పోతారండి.
అదే
చెప్పు.
ఆడెవరు తొంగి చూస్తున్నారు చూడు.
ఏది రిజల్ట్ కోసమా? టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా.
టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా అంత టెన్షన్ పడి ఉండరు.
అవును.
ఏమోలే, మళ్ళీ అందరు నాకు కామెంట్లు పెడతారు. తాగక ముందే చెబుతున్నాను అయ్యా, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఏమని చెప్పు. అందుకా? అయ్యో అయ్యా,
మళ్ళీ ఇప్పుడు పేరేంది మీ ఇప్పుడు కామెంట్ పెట్టిన అమ్మాయి, ఆ ఊరు గణపేశ్వరం
ఎవరు?
శాలిని
శాలిని.
శాలియా?
మళ్ళీ శాలినిలాగా సురేష్ అన్న ఇచ్చాడు, పాయసం దగ్గర వెళ్ళాడు, విషయం చెప్పలేదు.
ఇందాక శాలిని ఫోన్ చేసిందిలేండి. ఫోన్ చేస్తే ఈమె ఓవర్గా ఎక్స్పెక్టేషన్ చేసి ఇదిగో శాలిని చూడు విశేష చెప్పింది విశేష చెప్పింది చూడు అంటే నేను మొహం చూస్తానే ఉండ. శాలిని ఫోన్ చేసి యావదినా ఏం చేస్తున్నారు ఏదైనా మాట్లాడుతుందే కానీ
నాకు ఆయన మొత్తం తీసేసాను ఇప్పుడు.
ఆ పిల్ల చెమట్లా ఎంతసేపు చూసినా అట్ట జరిగింది గురు.
నేను పంచాయతీ వచ్చింది చూడలేదులే.
తిని చెప్పు ఎట్టుందో టేస్ట్ కూడా చేసావా?
బా చేశాక ఒక స్పూన్ తాగా, బాగుంది
ఆ బాగుంది అంటలే, నువ్వు టెన్షన్ ఫీల్ అవ్వద్దు, వెళ్ళి పని చేసుకో. ఇక
బాగుంది బాగుంది, తాగొచ్చు, అందరు తాగొచ్చు.
అన్నీ అన్నీ
ఊరినేలే.
ఆమె తీసుకొని స్పూన్లు రెండు మూడు.
ఎన్ని రోజులు ఇంకా భజన వెళ్తావు? చెరా నలభై రోజులా?
ఎల్లుండి.
నలభై రోజులా వీళ్ళతో చెరా?
ఒక్కరోజే.
ఎందుకు ఏడకెళ్తున్నారు?
జూను పదహారు పదహారు స్కూలు.
సెలవులు కదా, జూన్ పదహారా?
జూన్ పదహారు.
మే జూన్ ఈ రోజు నుంచి సెలవులేగా.
అంటే ఇప్పుడు సెలవుల్లో ఉండరు వీళ్ళు, ఇవాళ నుంచా?
అండ్ నిన్న స్కూల్ ఉంది, నిన్నటితో లాస్ట్ స్కూలు. కూర్చోండి కూర్చోండి.
మరి తర్వాతున్నారా
ఆ ముక్తిగా అనేది ముక్తిగాని పిలవండి.
డాడీ?
ఇసుక చెమ్ముతుంది.
ఇసుక చెమ్ముతుందా?
మామేదే.
ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నా? ఇసుకేసి బండి దొరుకుతున్నా. ఏమా ఇసుకేసి బండి దొరుకుతున్నా? తల్లిగా ఎట్రా జ్యూస్ తాగు దూరా. దా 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 దా. పరుగు పరుగు పరుగు. ఒరే అరే కుక్క మాకుందరట్రా. పద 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 పద. గాల్లో లేకుతుంది ఈ పిల్ల రెక్క వాళ్ళు పట్టుకున్నట్టు ఎగురుతుంది గాల్లో.
ఏం చేస్తున్నారు మీరు మా అమ్మాయిని?
కూర్చోమాడు కూర్చో.
కాదు, ఆ సినిమాలో బ్రహ్మానందాన్ని తీసుకొచ్చినట్టు తీసుకొస్తున్నారు.
ఇసుకేసి బండి మీద రుద్దుతుంది. ఏం చేస్తున్నా అంటే కడగతున్నాను అంటుంది బండిని.
అది వీళ్ళు నీళ్ళు అనుకుంటున్నారు.
ఇసుకే. బాయ్ ముక్తిగా,
చెప్పు బాయ్ చెప్పు.
ఎండలోకి వెళ్ళావు.
ఇంటికి వెళ్ళిపోతున్నారు.
అదండి సంగతి. ప్రయాణం
బాగా జరగాలని కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి నేను ఇప్పుడు.
ఏదే కొన్ని వేలే వందలు కూడా కాదు.
వేలే.
టైం అయిపోతుందంట.
వామ్మో,
ఏదో మరి ఇప్పుడు ఏడికి వెళ్ళాలో,
ఏందమ్మా ఏందమ్మా
ఏడికి వెళ్ళాలో మరి టైం అయిపోతుంది. ఆటోకి వెళ్ళాలంట.
ఆటోకి వెళ్ళాలా? సరే వెళ్దాం.
చాలా మాటలు వచ్చినాయి నీకు ముక్తిగా.
చాలా
సరే గురు, thank you so much.
మంచిది గురు, ముచ్చటగా ములక్కాయలు ఇచ్చావు.
రేపు అది కాకుండా ములక్కాయ తీసుకెళ్తాను చూడండి.
నేను చెప్పానుగా ములక్కాయలు ఇచ్చావని, మన ప్రత్యేకంగా దగ్గరికి తీసుకుని మరీ చూపియాలా? నీకు ములక్కాయ చెట్టు వస్తారా మా ఇంటికి?
సరే అయ్యా, సరే రేపు నేను కాల్ చేస్తా.
రేపే ఏ కాలు?
రేపు రేపేలే ఈ కాలు
సరే, ఆ కాలే రావాలి నాకు, నాకు నాకు ఆ కాలే రావాలి.
ఈ కాలే వస్తా ఇట్టా. సరే గురు, టేక్ కేర్, బాయ్ బాయ్.
Pin care, take care, bye bye.
ఇంకేరు నువ్వు అనంది నైసు
చెప్పు మా బాయ్ చెప్పు. ఐస్ తింటే జలుబు చేద్దని చెప్పు, చెప్పు.
బాయ్ చెప్పు మామ అంటుందా?
ఐస్ తింటే చెప్పు జలుబు చేస్తుంది. వద్దమ్మా, వద్దురా, వద్దురా, సరే, సరే అండి. జలుబు చేద్దాం, అప్పుడు జ్వరం కూడా.
పెళ్లి రోజు పార్టీ ఐస్
ఇదిగోనా
చూసావా ఝాన్సీ? హ్యాండిక్యాప్డ్ అయినా కానీ కుటుంబం కోసం ఎండలో కష్టపడుతున్నాడు. అది హ్యాండిక్యాప్డ్ బండి అని కూడా తెలియదు నీకు? అదండి విషయం. మా పెళ్లి రోజు పార్టీ అయితే ఆ విధంగా ఐస్తో, ఇంకోటి ఏంది పాయసంతో గడిచిపోయింది.
పాయసం
పిల్లలైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అలా పంపించావుగా,
పంపించా.
అది సంగతి. ఇక మీకు చెప్పాలనుకున్న లాస్ట్ రెండు మాటలు ఏంటంటే, అందరి భార్యలాగా అందరి భర్తలాగా ఝాన్సీ నా లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి కష్టాల్లో, సుఖాల్లో, ఆనందంలో, దుఃఖంలో అన్నిట్లో చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. Thank you so much Jhansi. నీ లైఫ్ని నాకు ఇచ్చినందుకు లైఫ్ లాంగ్ హ్యాపీగా చూసుకుంటానని మాట ఇస్తున్నాను. ఏంటంటే మాకేం పొద్దుపూటే వస్తాయి ట్యాప్ వాటరు, ఉదయం గంట వదులుతారు. మా ఇంట్లో మాత్రం ఎనీ టైం వస్తాయి. అది వచ్చేసి చూడండి. ఏమైనా చెప్పగలవా ఫ్యూ వర్డ్స్, దో మాటలు?
అంటే ఏం లేదులేండి.
ఏం లేదు అట్లా ఏముంది అయితే.
మామూలుగా Anil జీవితంలోకి వచ్చేసి పన్నెండు సంవత్సరాలు నిజంగానే ఆ వచ్చిన ఆహా పదకొండు నుండి పన్నెండులోకి ఎంటర్ అయ్యాం కదా.
పదకొండే
ఆ వచ్చిన రోజు ఏదైతే ఉందో, సరిగా వచ్చిందా నత్తి వచ్చిందా, వచ్చిన రోజు ఏదైతే ఉందో ఆ టైంలో తెలిసి తెలియని వయసు ఎక్కడా మరి నన్ను వదిలిపెట్టుకోకుండా ఇప్పుడు మట్టికి జాగ్రత్తగా చూసుకున్నాడు.
వచ్చింది వచ్చింది.
అందరికీ ఉన్నట్టే మాకు కూడా కొన్ని కొన్ని మనస్పర్ధలు ఉండేలేండి. Anil నుంచి కొంచెం నేను ఓవర్ అనుకోవచ్చు, ఏమనుకోవచ్చు, ఎక్కువగా అదే ఊహించడం అంటారు కదా, అట్లాంటివి కాకపోయినా చిన్న చిన్నదైనా సరే నాకు కొండంతలాగా ఉంటుంది అనమాట.
ఫస్ట్ నుంచి తన దగ్గర ఏదో డబ్బు ఉంటేనో లేదంటే ఇంకోటి ఇంకోటి ఉంటేనే కాదు, ఏ స్థితిలో ఉన్నా సరే అప్పటి నుంచి ఎలా అయితే నా ప్రేమ అయితే ఏదైతే ఉందో, ఈ ఝాన్సీ ఏదైతే ఉందో, ఇప్పుడు ఈరోజు ఈ క్షణం బట్టి కూడా నీ మీద అదే ప్రేమ, అదే కోపం ఉన్నా సరే అన్నీ కూడా బహుశా ఉన్ అందరికీ ఉంటాయో ఉండవో తెలియదు కానీ నాకు మాత్రం అలాగే ఉన్నాయి. అందులో నేను నీ నుంచి కోరుకునేది ఆస్తులు సంపాదించి మాకు మేళ్ళ కట్టి బంగారాలు కొనమని నేను అడగతలేదు.
నెల నెల ఈఎంఐ కట్టుకుందాం ఇంకో ఐదు సంవత్సరాలు.
సరేలే, నువ్వు జోకులు మాగా సెంటిమెంట్గా ఉన్నప్పుడు నేను అడగట్లేదు.
ఆయ్ అగండి, లోపల చాలా ఉన్నాయి.
ఎందుకంటే రోజు చెప్పొచ్చు, కాకపోతే స్పెషల్గా ఉంటే ఒక రోజు ఉంటుంది కాబట్టి ఫీల్ అయ్యే క్షణాలు ఎప్పుడన్నా ఒక రోజే ఉంటాయి కాబట్టి అలా చెబుతున్నాను అనమాట.
అదే ఈరోజు.
ఇది నేను బాధ చెబుతుంటే నువ్వు జోకులు వేస్తున్నావు. నువ్వు అంటే నీకు బాధ లేదా, నీకు మనసు లేదా, నువ్వు మనిషివి కాదా? అదండి సంగతి. ఎందుకో బాగా బాధ వచ్చేసింది. ఏదేమైనా సరే అందరికీ ఉన్నట్టే మాకు కూడా పాజిటివ్ నెగిటివ్ ఖచ్చితంగా రెండు ఉన్నాయి. ఇక మీదట అవనేది ఏది లేకోకుండా చక్కగా మేము, ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, మంచిగా మంచి స్థాయిలో బాగా పైకి ఎదగాలని చెప్పానని, మంచి పొజిషన్లో మేము ఉండాలని, పిల్లలు కూడా మమ్మల్ని కూర్చి అంటే మమ్మల్ని చూసి మంచి చెడు నేర్చుకునే వయసు ఇప్పుడు రాబోతుంది కాబట్టి ఎక్కడా కూడా మేము రాంగ్ స్టెప్ వేయకోకుండా ముందుకు కొనసాగాలని, అలాగే ప్రతి ఒక్క విషయంలో కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని నన్ను బాగా చూసుకుని, ఎందుకంటే నువ్వు నన్ను బాగా చూసుకుంటే మీ అందరినీ నేను బాగా చూసుకుంటాను, బాగా చూడు నన్ను. అదండి సంగతి. ఎందుకో తెలియదులే, మామూలుగా మనసులో బాగోట్లేదు, పూర్తిగా నవ్వు కూడా రావట్లేదు, ఇదివరకులాగా ఉండట్లేదు. ఈ మధ్యకాలంలో వీడియోలు రాకపోవడానికి కూడా కారణం అదే.
అవును,
చాలామంది వీడియోలు రావట్లేదు రావట్లేదననే అంటున్నారే కానీ ఇది అని చెప్పానని పలానా ఎందుకు ఇట్టా ఉంటుందని కూడా చెప్పలేమన్నమాట. ఎప్పుడూ వీడియోలు ఆగవు మా అసలుకి. కాకపోతే ఈ కొద్ది కాలం నుంచి అయితే వీడియోలు అయితే ఆగిపోయినాయి. ఇక నుంచి ఏదైతే ఉందో అది పక్కకు నెట్టేసేసి ఇక ఇప్పుడు నుంచి వీడియోలు అయితే ఆగకుండా చక్కగా మేము కూడా కంటిన్యూగా ఎన్ని పనులు ఉన్నా సరే వీడియోలు అయితే చేసుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతాము.
సిగ్గులేదు మొఖానికి, ఏం సార్ చేస్తారు ఆ మాట అంటారు.
అంటే మాట అంటే చెయ్యాలనే చేస్తాం కానీ చేయకూడదని అనుకోం కదండి. వీడియోలు తీయకుండా ఉంటే మాకేం రాదు కదా, తీస్తేనే ఒక రూపాయి వచ్చింది మాకైనా సరే.
అవును.
దాన్ని మీరు అర్థం చేసుకోండి. ఇందులో మళ్ళీ ఏమీ లేదు, ఎతకమాకండి. మళ్ళీ మామూలుగా మనసులో ఉంటాయి కదా కష్టాలు, సుఖాలు, నష్టాలు, అలాంటి అలాంటి అన్నమాట. అలాంటి పెళ్లి రోజులు ఇంకా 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 ఇంకా, ఎందుకంటే మనల్ని చూసి చాలామంది నేర్చుకోవాలని కూడా కోరుకుంటున్నాను. రేపటి రోజున పిల్లలు ఏదన్నా దారి తప్పే విషయాలు ఏదన్నా ఉంటే అరే మా అమ్మ ఎలా, మా నాన్న ఎలా అని చెప్పుకోవాలంటే ఒక రోల్ మోడల్ అనేది ఉంటుంది కదా.
ఎవరు నేర్చుకున్నా నేర్చుకోకపోయినా మనం చూసి మన పిల్లలు నేర్చుకోవాలనేది నా కల, నా ఆశ అనమాట. అది దాన్ని నువ్వు నెరవేరుస్తావని చెప్పానని నీ ప్రియమైన భార్య ఏదైతే ఉందో ఝాన్సీ చిన్న కోరిక అనమాట, దానిని తీరుస్తావని ఆశపడుతున్నాను. I love you Anil.
అబ్బా సెంటిమెంట్ సెంటిమెంట్. అదండి మా కార్యక్రమం ఇంతటితో ముగిసింది. ఫర్దర్గా వేరే పనులు ఉన్నాయి, ఆ పనులు అయితే చేసుకోవాలి. వీడియోకి ఇంతేనండి, బాయ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి. ఈ వీడియో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మళ్ళీ మొదటికి వచ్చేసాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.